అందరికీ అది ఇంటిమేషన్ కంపల్సరీ. డ్రైనేజ్ రిపేర్స్ ఏవైతే మున్సిపాలిటీలో ఉన్నాయో అది ఒకసారి మళ్ళొకసారి సార్ దృష్టిలో పెట్టి, అదేవిధంగా మేము కూడా మున్సిపాలిటీ వాళ్ళతో మాట్లాడి ఆ, ఆపిస్తాము. మూడోది, ఈ ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ట్వంటీ సెవెంత్ నుంచి ఫిఫ్త్ వరకు, అంటే ఫోర్త్ అయిపోయినాక ఫిఫ్త్ ఇమర్షన్ ఉంటుంది. సో ఇమర్షన్ కూడా పీస్ఫుల్ కావాలని నేను కోరుకుంటున్నాను. సో మెయిన్ థింగ్ యూత్ ఏదైతే ఉందో, యూత్ మెసేజ్ ఏంటంటే పీస్ఫుల్గా చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎప్పుడైతే పాయింట్ ఆఫ్ ఇన్స్టాలేషన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ నుంచి ఇమర్షన్ వరకు కొంచెము డిసిప్లిన్ ఉంటేనే బాగుంటుంది. ఆ సౌండ్ సిస్టమ్ అనేది తక్కువ పెట్టాలి. రెండోది, ఈ కలర్స్ అనేది కలర్స్ యూజ్ చేయొద్దు. యూజ్ చేసినా కూడా ఎక్కడైతే ఆ మండపాన్ని యూజ్ చేయాలి, కానీ బయట యూజ్ చేస్తే మళ్ళీ కొంచెం మిస్యూజ్ అయినట్టు అనిపిస్తుంది. అదేవిధంగా ఈ పాటలు అనేది భజనగా, ఒక భజన్స్ భక్తి శ్రద్ధలతో చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడే ఈ మెసేజ్ పోతుంది. సో ఏదో మనము డీజే అంటే పాటలు పెట్టి డ్యాన్స్ ఆడడము, పిచ్చి పిచ్చిగా చేయడం అనేది చాలా డిసిప్లిన్ ఉండాలి. ఎందుకంటే దేవుడి దగ్గర మనం డిసిప్లిన్ ఉంటేనే మనము మన ఫ్యూచర్ కూడా డిసిప్లిన్ ఉంటుందని కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు ఫస్ట్ డిసిప్లిన్ ఉండాలి. సో మనం వినాయకుడు అంటేనే డిసిప్లిన్. సో కైండ్లీ మీరు డిసిప్లిన్ ఉండి హ్యాపీగా, అంటే ఫ్యామిలీస్తో వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, ఆ, బ- ఇది ప్రేయర్ చేస్తుంటారు, కొబ్బరికాయలు కొడుతుంటారు. సో ఇక అక్కడ మనము డిసిప్లిన్ ఉంటేనే ఆ ఫ్యామిలీస్ కూడా వస్తాయి. ఆ ఫ్యామిలీ కూడా అరే ఈ వినాయకుని చూడాలి, నేను ఈ వినాయకుని మండపం పోతే ఆ, చాలా బాగుంటుంది, ప్రసాదాలు మంచిగా ఇస్తారు అని కొంచెం ఒక డిసిప్లిన్ ఉంటుందని నేను కోరుకుంటూ ఒక వన్స్ అగైన్, ఎందుకంటే అందరు భక్తులు అందరు మాట్లాడారు. సో అందరికీ ఆ, ఇప్పుడు వేదిక నుంచి చెప్తున్నాను, రేపు అదేవిధంగా హ్యాపీ వినాయక చవితి అందరికీ. ధన్యవాదాలు. Thank you.
ఆ సెల్లింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. తర్వాత సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ప్లేస్లో కూడా సీసీ కెమెరాలు అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే దగ్గర ఉన్నాయి మనకి. తర్వాత అక్కడ ఈ ముందు ఆ రోడ్డు కానీ లేకపోతే ఆ ప్లేస్ కానీ వెహికల్స్ వచ్చి ఈజీగా మూవ్ అయ్యేటట్టు కూడా మనం అక్కడ వాళ్ళకు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ఎక్కడైతే ప్లేసెస్ ఉన్నాయో, సెల్లింగ్ ప్లేసెస్, మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేసెస్లో ఇవన్నీ కూడా మనం ఏర్పాటు చేసాం. ఆ, అక్కడి నుంచి తర్వాత ట్రాన్స్పోర్టింగ్.
విద్యుత్ లైన్ల నుండి కనీసం రెండు అడుగుల దూరం పాటించాలి. అంటే మీ విగ్రహం పోయేది లైన్కి మినిమం టూ ఫీట్ ఉంటేనే చేయించండి. లేకపోతే మాకు చెప్తే అక్కడ లెవెన్ కేవీ ఎండ్ లైన్ కరెంట్ బంద్ చేస్తాము. మీరు విగ్రహాన్ని కొంచెం స్లాంట్ చేసి తీసుకెళ్ళాలి, మినిమం టూ ఫీట్. రెండు, క్రేన్లు, ట్రక్కులు మరియు ఎత్తైన మెటల్ విగ్రహాల తరలింపులు. అంటే ప్రమాదపురం జరిగింది ఏంటంటే ట్రక్ పెట్టి ట్రక్ మీద విగ్రహం పెట్టారు. అంటే అది ట్రక్ అనేది మెటల్, మెటల్ పట్టుకొని వెళ్తున్నారు అందరూ. సో అటువంటప్పుడు కరెంట్ లైన్ దగ్గరకు వస్తే మీరు వంద వంద శాతం మనకి ప్రాణం తర్వాతనే పండుగలు. కాబట్టి మా వాళ్ళకి ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మేము స్పందిస్తాము. తప్పకుండా ఉత్సవాలకు కూడా మేము కూడా ఉత్సవం చేసినట్టు ఫీల్ అయ్యి మీకు కోఆపరేట్ చేస్తాం.
ఒకటి పర్మిషన్ పెట్టుకొని అతనితో కొంత డీడీ కట్టుకొని మీరు లెవెన్ డేస్ నైన్ డేస్ ఉంటే నైన్ డేస్, లెవెన్ డేస్ ఉంటే లెవెన్ డేస్ దానికి సంబంధించిన అమౌంట్ పే చేసి మున్సిపాలిటీ నుంచి కూడా పర్మిషన్ తీసుకోవాలి. ఫస్ట్ ఏం చేయాలా, ల్యాండ్కు సంబంధించిన ప్రైవేట్ వ్యక్తులు అయితే అతని నుంచి లెటర్ తీసుకుంటారు. ఒకవేళ అది గవర్నమెంట్ ల్యాండ్ అయితే మున్సిపాలిటీ కమిషనర్ నుంచి మీరు ఒకటి తీసుకోవాల్సింది ఏంది, మనం ఏమైనా సెవెన్ డేస్ పెడుతున్నావా, నైన్ డేస్ పెడుతున్నావా, లెవెన్ డేస్ పెడుతున్నావా, మనకు ఐడియా ఉంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకుని ఇందాక ఎలక్ట్రిసిటీ డి గారు క్లియర్గా చెప్పినారు. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ డీడీ కట్టుకొని లెవెన్ డేస్ ఉంటే లెవెన్ డేస్కి, నైన్ డేస్ ఉంటే నైన్ డేస్కి డీడీ కట్టుకొని ఖచ్చితంగా ఎలక్ట్రిసిటీ పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డి గారు చెప్పిన విధంగానే స్టాండర్డ్ వైర్ యూజ్ చేయాలి. ఎందుకంటే మ్యాక్సిమం ఈ మధ్యలో మొత్తం ఎలక్ట్రిసిటీకి సంబంధించిన అంటువాడు ఇన్సిడెంట్ జరుగుతున్నది. ఎస్టర్డే నిన్న కూడా మూడున్నర గంటలకి మన దగ్గర వాణిజ్య భవన్ దగ్గర ఒక అనుకోని.
వ్యవస్థ ఉంటుంది. అది ఎప్పటికప్పుడు మేము చూస్తున్నాం. ఎక్కడ ఏ చిన్నది ఉన్నా సరే ఇమ్మీడియట్గా మేము కానీ లేకపోతే సంబంధిత శాఖలకు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం, ఇమ్మీడియట్గా దాన్ని రెక్టిఫై చేయడం అనేది అది మనం ఎమ్మటే ఇమ్మీడియట్గా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి మీ దృష్టికి కూడా ఏదన్నా వస్తే మాకు దాని గురించి చెప్పండి. తర్వాత ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత ఒకసారి మనం ఏ విధంగా జాగ్రత్త తీసుకోవాలనేది మనం అందరం కూడా మనం వ్యక్తులు చెప్పడం జరిగింది. ఎందుకంటే మనం అది పెట్టింది చాలా భక్తి శ్రద్ధలతోటి నవరాత్రి జరుపు జరుపుకోవడానికి మనం పెట్టింది కాబట్టి అదే భక్తి శ్రద్ధలతోటి మనం అక్కడ వ్యవహరించాలి, ఉండాలి. ఎక్కడైతే మనం స్టే చేసినామో స్టే చేసిన దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు దాని సేఫ్టీ కూడా చాలా అవసరం. స్టేజీ దాని సేఫ్టీ, ఎందుకంటే రైనీ సీజన్ రైన్స్ వస్తున్నాయి, మొత్తం సాయిల్ కూడా లూజ్ అయి ఉన్నది ఇప్పుడు మ్యాక్సిమం. ఎందుకంటే మీరు చాలా డీప్గా కొద్దిగా మనం స్టేజ్కి తవ్వి ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఎందుకంటే మొత్తం అది వెయిట్ ఒకేసారి దాని మీద స్టేజ్ మీద పడిన తర్వాత ఒక్కోసారి అప్ అండ్ డౌన్ కావడం జరుగుతుంది. కాబట్టి మీరు స్టేజ్ని కూడా ఈ రెయిన్స్ దృష్ట్యా మంచిది ఏర్పాటు చేసుకుంటే, స్ట్రాంగ్గా ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఇంకోటి ఏంటంటే హైట్ కూడా మీరు చూసుకోండి, పెడితే దీన్ని ఏ హైట్లో పెట్టాలి అని చెప్పేసి అది చూసుకోండి. ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు మనం గణేష్ దగ్గర కొబ్బరికాయలు అవి ఇవి తినుబండాలు వేసినప్పుడు కింద పడ్డప్పుడు దాని కిందికి వెళ్ళి తీసుకురావడానికి చాలామంది ట్రై చేస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం మనకు వేరే వేరే ప్లేస్లో మనకు ఇన్సిడెంట్లు అయినాయి. చిన్నపిల్లలు లోపలికి పోవడం, అది ఆ లోపలికి పోయిన తర్వాత ఆ, వాళ్ళు ఇబ్బంది కావడం ఇదన్నీ కూడా మనకు జరిగినాయి. కాబట్టి ఆ స్టేజ్ కూడా మీరు ఎంత గ్యాప్ ఏందనేది కొద్దిగా అదంతా ఏర్- ఏర్పాటు చేసుకోండి. ఎలక్ట్రిసిటీ కానీ అక్కడ ఉన్నది కానీ, తర్వాత ఆ- ఆ అక్కడ ఉన్నంత వరకు ఇమ్మర్షన్ అయ్యేంత వరకు ఎవ్రీడే కంపల్సరీగా అక్కడ ప్రజెంట్ ఉండేటట్టు మనం కంపల్సరీగా మనం ఉంటే అది చూసుకుంటే మంచిది. అంతేకాకుండా మనం ఇంత కష్టపడి ఇన్ని ఖర్చు పెట్టి మనం ఏర్పాటు చేస్తున్నాం. ప్రతి గణేష్ మండపానికి నా తరపున రిక్వెస్ట్ ఏంటంటే ఒక చిన్న కెమెరా కెమెరా స్టాటిక్ కెమెరా, అది ఎట్లా ఉంటుందంటే సిమ్ కార్డ్ వేసి, ఈ మధ్యకాలంలో చాలా అడ్వాన్స్డ్ కెమెరాస్ వచ్చినాయి. అది సిమ్ కార్డ్ వేసుకొని స్టాటిక్గా ఒక ప్లేస్లో ఒకటి పెట్టొచ్చు. అది పెద్ద ఖర్చుతో కూడింది కూడా కాదు. ఒక రెండు వేల రూపాయలు ఎంతో అది కెమెరాకు ఉంటుంది, అది సీసీ కెమెరాకు ఉంటుంది. దాన్ని మనం యాక్టివేట్ చేస్తే సిమ్ ద్వారా ఆ సిమ్ యాక్టివేట్ చేస్తే మనం మన మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. మనం ఎక్కడ ఉన్నా సరే చూసుకోవచ్చు, ఎవరు వస్తున్నారు మండపాలకి, ఎవరు పోతున్నారు, ఏంది ఎట్లా ఉన్నది, ఏం సంగతి అనేది మనం కూడా అది అది చూసుకోవచ్చు. లేదు మనము రీఛార్జ్ అవసరం లేదు అనుకుంటే, రికార్డ్ అవసరం లేదు అనుకుంటే అందులోనే మనం రికార్డ్ అయ్యేటట్టు మనం చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా గణేష్ మండపాల దగ్గర ఒక చిన్న కెమెరా ఏర్పాటు చేసుకుంటే నేను మంచిదని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మ్యాక్సిమం మీరందరూ కూడా అది చేస్తారని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే సెక్యూరిటీ దృష్ట్యా మా ఎస్ఐ సిఐ గారు కూడా చెప్పారు, ఆ పాయింట్ బుక్స్ మేము ఏర్పాటు చేయడం, మా పెట్రోలింగ్ ఉంటుంది, ప్రతి టైం మా పాయింట్ బుక్స్ కాడికి వచ్చి చెక్ చేయడం, ఎవరు ఉన్నారా లేరా, ఏంది యాజ్ ఉందా, ఏమైనా ప్రాబ్లం ఉన్నదా ఏంది అనేది మొత్తం కూడా ఎప్పటికప్పటికి తనిఖీలు చేయడం జరుగుతుంది.